ఆషాఢమాసం సందర్భంగా అన్ని అమ్మవారు ఆలయాలు తిరిగే విధంగా ప్రత్యేక ఆర్టీసీ బస్ ఒక్క రోజులోనే గోదావరి జిల్లాలో ఉన్న అన్ని అమ్మవారు ఆలయాలు తిరిగే విధంగా ప్రత్యేక బస్సు ఏర్పాటు చేసినట్లు జిల్లాకు సంబంధించి అన్నవరం, తుని, కత్తిపూడి ప్రాంతాలకు సంబంధించిన డిపో మేనేజర్ రమణ తెలియజేశారు. ఈ సందర్భంగా అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం అనంతరం ఈ బస్సు తుని నుంచి ప్రారంభమై వివిధ క్షేత్రాల దర్శనం ఉంటుందని తెలిపారు. ముందుగా కాండ్రకోట నూకాలమ్మ అమ్మవారి దర్శనం, తర్వాత పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి దర్శనం, తర్వాతగా కొవ్వూరు వారాహిమాత దర్శనం, అదేవిధంగా పిఠాపురం పురుహూతికాదేవి అమ్మవారి దర్శనం, అదేవిధంగా కాకినాడ మట్లపాలెం మహాలక్ష్మీదేవి దర్శనం, అదేవిధంగా తాటిపర్తి అపర్ణాదేవి ఆలయాల దర్శనం కేవలం 450 రూపాయలకే ఒక్క రోజులోనే దాదాపు 6 దివ్యక్షేత్రాలు దర్శనం తీసుకువెళ్ళి తీసుకురావడం జరుగుతుందని తెలియజేశారు.
ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి గుడులకు ప్రత్యేకమైన స్పెషల్ బస్సులు మీ గ్రామాల నుండి, మీరు కోరిన ప్రదేశం నుండి ప్రతి మంగళవారము, శుక్రవారము పంపించుచున్నాము. కాకినాడ అవతల మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారు, కాకినాడ అవతల వారాహి అమ్మవారు, కొవ్వూరు వారాహి అమ్మవారు, తాటిపర్తి అపర్ణాదేవి అమ్మవారు, పెద్దాపురం మరిడమ్మ అమ్మవారు, కాండ్రకోట నూకాలమ్మ అమ్మవారు, పిఠాపురం పురుహూతికా మాత అమ్మవారు. ఈ క్షేత్రాల కోసం మేము ఈ ఆషాఢమాస శుభ సందర్భంలో ప్రత్యేక బస్సులు పంపించుతున్నాము.
దీనితో పాటు ప్రయాణికులు గ్రామీణ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఉంటే అక్కడికే ఆర్టీసీ బస్సు వస్తుందని తెలియజేశారు. సరౌండింగ్ ప్రాంతాలు అంటే ప్రత్తిపాడు నియోజకవర్గం లేదా అన్నవరం ప్రాంతం లేదా తుని ప్రాంతం, కత్తిపూడి ప్రాంతం, శంఖవరం ప్రాంతం, ఇలా ఎలాంటి ప్రాంతాల నుంచైనా ఆర్టీసీ బస్సు అందుబాటులో ఉన్నట్లు ఆ ప్రాంత డిపో మేనేజర్ రమణ తెలియజేశారు.
ఇప్పటికే కొన్ని బస్సులు వెళ్ళాయి. ఇంకను ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము కాకుండా ఇంకా మీరు కోరిన రోజున మీరు కోరిన ప్రదేశం నుండి మేము బస్సులు పంపిస్తున్నాము. పిఠాపురం దేవాలయంలో భోజన వసతి కల్పించారు. చక్కటి యాత్ర. వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు.